TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
అలాగే చేసినటువంటి ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా నమస్కారాలండి. ఈరోజు మనం ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ డిసెంబర్లో మనం చూస్తున్నాము, వివిధ రకాలైనటువంటి షాపింగ్ మాల్స్ అనేవి మన అమలాపురంలో ఓపెన్ చేయడం జరిగింది. సో షాపింగ్ మాల్స్ మన అమలాపురం వచ్చినాయి అంటే దానికి డెవలప్మెంట్కి ఒక నాంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే లలితా జ్యువెలరీస్ వాళ్ళది ఫిఫ్టీ సెకండ్ షాప్ మన అమలాపురంలో ఓపెన్ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. డబ్బులు ఊరికే రావు అనేది ఆయన చెప్పే మాట. ఆ కాన్సెప్ట్ చాలా చక్కటి కాన్సెప్ట్ ద్వారా ఆయన అందరికీ పరిచయం అయ్యారు. అండ్ ఎమ్మెల్సీ గారు చెప్పినటువంటి మాట మేనేజరియల్ స్కిల్స్ అండి. సో ఆ స్కిల్ వల్ల ఏంటంటే అందరికి కూడా చాలా నోటెడ్ అయ్యారు. And people tend to come to Lalitha Jewellery only because డబ్బులు ఊరికే రావు అనేది ఆయన ఆ కాన్సెప్ట్ చాలా గట్టిగా వెళ్ళిపోయింది జనాల్లోకి. అలాగే మీరు అంటే ఏమనుకోకండి, మా ఇళ్లలో కూడా ఏమంటారంటే ఆ గుండాయన చెప్పింది కరెక్ట్ అండి.
చెప్పండి చెప్పండి మేడం. అవునమ్మా, నిజమే.
Don't mind, please don't mind,
గుడ్డు బాస్. లేదు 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 లేదు, ఉండేదే కదమ్మా చెప్పారు మా.
please don't mind అండి. బట్ ఏంటంటే జనాలు జనాల్లో మీరంత బాగా వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళిపోయారనమాట.
మీరు చెప్పకపోయినా
సో ఈ రోజు షాప్ లో అనుకోకుండా ఈ ఓపెనింగ్ కి నేను రావడం అనేది నా నా అదృష్టంగా భావిస్తున్నాను.
నాకు చాలా సంతోషం. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు, మీరు వస్తున్నానంటే నాకు నేను సార్ని కూడా అడిగాను, వచ్చేస్తారు గ్యారెంటీ, నాకు వచ్చేస్తారు. సో చాలా happy, Thanks అండి.
So I wish you I wish you all the best అండి. అండ్ మీరు ఇలాగే ఇంకా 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 కొత్త షోరూమ్స్ పెట్టాలని, మా అమలాపురంలో ఒకటి అమలాపురమే కాదు పక్కన నియోజకవర్గాలు ఉన్నాయి, మీకు అందుబాటులో ఉంటాయి.
చేయబెట్టు.
అందరూ కూడా
తుని కదా సుధీర్, తుని కదా, తేని తేని తుని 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 మేబీ టూ మంత్స్లో ఓపెన్, maybe next month two మంత్స్లో ఓపెన్ చేస్తాం.
తుని కాదండి. ఓకే ఓకే.
ఇంటీరియర్ జరుగుతా ఉంది.
సో ఆడవాళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టం. ఈ రోజు మనం చూస్తున్నాము ఎక్కడో కాకినాడ, రాజమండ్రి లేదా హైదరాబాద్ వెళ్ళి షాపింగ్ చేస్తారు పెళ్ళిళ్ళకి, మన ఫంక్షన్స్ కి. సో మనకి అందుబాటులో ఇన్ని జ్యువెలరీ షాప్స్, ముఖ్యంగా అందరికి ఇష్టమైనటువంటి లలితా జ్యువెలరీస్ రావడం అనేది మీరందరూ చాలా సంతోషిస్తారని, ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.